चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया।
ఒంగోలు నగరంలోని శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ కార్యాలయంలో కార్పొరేషన్, మండల పరిషత్ అధికారులతో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఒంగోలు నగర అభివృద్ధి, రహదారులు, తాగునీటి సరఫరా, పారిశుధ్యం, డ్రైనేజీ వ్యవస్థ తదితర మౌలిక వసతులపై అధికారులతో విస్తృతంగా చర్చించారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా పెండింగ్ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. అలాగే ప్రభుత్వ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ఈ సమావేశంలో నగర మేయర్ గంగాడ సుజాత, కమిషనర్ వెంకటేశ్వరరావు, ఇతర అధికారులు మరియు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
పరేటివారిపాలెం ఒకటే. చేజర్ల ఆయన పైన ఉన్నా కూడా మీరు రాసేసేయండి. అదేముంది, అక్కడ కావాలంటే అది తీసుకుంటారు, చేస్తారు. చేజర్ల దాంట్లో లేబర్ ఎంతమంది ఉన్నారు, ఆ లేబర్ లేని దగ్గర ఎట్లా, ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా పిలిపించుకొని ప్రతి పోల్కి ఉందా లేదా, లైట్ ఉందా లేదా, లేకపోతే ఇప్పుడు అంటే ఇప్పుడు మళ్ళీ ప్లాంటేషన్ అన్నీ కుదరదు కాబట్టి ఉండేదాన్ని శుభ్రం పరుచుకొని జాగ్రత్తలు చేసుకుంటే బాగుంటుంది. బ్లీచింగ్ కూడా అన్ని కాలాల్లో కూడా సున్నం కాదు, బ్లీచింగ్ కూడా వేయాలి. బ్లీచింగ్ కూడా లేకపోతే మనం తెప్పిమంటే తెప్పిద్దాం. బ్లీచింగ్
లేట్ అవుతుందా?
కలిపి బ్లీచింగ్ చేయండి. తర్వాత ఈ మస్కిటోస్ది మన దగ్గర ఉన్నాయా దోమలు?
దోమలు ఫాగింగ్ మిషన్ మనుషులతో పోతా పోతాం సార్.
మిషన్ ఆటోలో పెట్టి ఆటోలో చిన్నగా వెళ్తామంటే
ఒకటి వస్తున్నాయా?
క్లీనింగ్
ఉన్నాయా మన దగ్గర?
అవేస్ మాన్యువల్ స్పేర్స్ ఉన్నాయి సార్.
మనకు ఉండేది 7 రోజులు. 7 రోజుల లోపల మీరు స్ప్రే చేయండి.
అన్ని గ్రామాలు
ఏలేదమ్మా, మన ట్రాక్టర్ ఒకటి తీసుకో, ట్రాక్టర్లో తీసిందంతా దాంట్లో వేసుకోండి. అదేవిధంగా ఈ మందులు కొట్టే కరెక్ట్గా చేసుకోండి.
లైట్
ఇవన్నీ ఒక్క లైట్ కూడా ఉండకూడదు, వెలగకుండా ఉండకూడదు.
వెలగకూడదు.
అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి రామానాయుడు.
సరే, అలాగే.
అన్నీ మానిటరింగ్ చేయండి, వేరే అవన్నీ పెట్టుకోకండి. కొంచెం ఈ 2-3 రోజులు కాన్సన్ట్రేషన్ ఆ విలేజ్ చేయండి.
సరే.
మీరు మళ్ళీ సెకండ్ సాటర్డే తర్వాత సెలవులు వస్తాయి సార్, వీళ్ళు కనపడపడిపోతారు అందరూ.
చేసి దాని ప్రకారంగా చేసుకోండి. మీరు కూడా పండగ ఊరికి వెళ్తారు, మీ అత్తగారిళ్ళకి లేకపోతే మీ మామూలు పిలిచారనో లేకపోతే వాళ్ళు అరిసి గిరిసిలు ఉండి ఉంటారు, అక్కడికి పోదాంలే అని చెప్పి పోతుంటారు.
ఇల్లు అదే అక్కడ జెండాలు ఉన్నాయి.
ఈ పోయేలా ఖచ్చితంగా నువ్వు బిజీ అయిపోయావు 2 రోజులు.
లేదు సార్, ప్రతిరోజు నేను మండలం రెండు విజిట్ చేస్తాను పర్సనల్గా. ఒంగోలు మండలం నేను అక్కడ ఉద్యోగం చేస్తే కొత్తపట్నం చేసేది సార్. ఆ రెండు మండలాలు పక్కనే నేను ప్రతిరోజు ఉదయాన్నే మార్నింగ్ విజిట్ చేస్తాను.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj, Minister White wedding collections pi 10% వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.